Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, పుష్ప 2 సక్సెస్ మీట్ కి పవన్ కళ్యాణ్ ని ఇన్వైట్ చేయబోతున్నారు. ఆయన రాబోతున్నట్లు కొన్ని వార్తలు అయితే చాలా పెద్ద ఎత్తున ప్రచారం అవుతున్నాయి. అంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పుడు వరకు కూడా మెగా ఫ్యాన్స్ కే కానీ allu arjun ఫ్యాన్స్ కే కానీ ఏదైతే ఒక గ్యాప్ అనేది, ఒక వార్ అనేది ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా ఒక్క దెబ్బకి ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఇక నుంచి ఈ మాటే ఈ ఊసే రాకూడదు అనేటట్టు ఒక భారీ ఎత్తున ప్లాన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనం చూసాం, allu arjun arrest అయిన వెంటనే కూడా మొట్టమొదటి స్పందించిన వ్యక్తి చిరంజీవి. చిరంజీవి వల్లే కొంతవరకు కూడా బెయిల్ అనేది చాలా స్పీడ్ గా రావడం ఇదంతా కూడా జరిగిందనేటట్టు చాలా పెద్ద ఎత్తున వార్తలు అయితే జరుగుతున్నాయి. అంతేకాకుండా కీలకంగా చూసుకుంటే అరెస్ట్ అయిన విడుదలైన రోజు కాకుండా ఆ తర్వాత రోజు అంటే నిన్న ప్రత్యేకించి కూడా allu arjun చిరంజీవి గారింటికి భోజనానికి వెళ్ళడం జరిగింది. చిరంజీవి గారింటికి, మెయిన్ గా నాగబాబు గారింటికి, రామ్ చరణ్ వీళ్ళందరినీ కూడా ఒకేసారి మెగా కుటుంబ సభ్యులందరినీ కూడా కలవడం జరిగింది. కేవలం పవన్ కళ్యాణ్ తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్న కాక మొన్న రాత్రి ప్రత్యేకించి కూడా హైదరాబాద్కి రావడం జరిగింది. మరి వచ్చి ఏ కారణం చేత మనకైతే తెలియదు. ఆయనకైతే ఆయన ఒక పక్క షూటింగ్లు, ఒక పక్క రాజకీయాలు రెండు ఉన్నాయి. పైగా ఆయన నిన్న కూడా కీలకంగా చూసుకుంటే ఒక విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఒక మీటింగ్ కూడా అటెండ్ అవ్వాల్సి వచ్చింది. మరి ఆయన ఉన్న రాజకీయ పరిస్థితులు బట్టి కలవడానికి కుదరలేదో ఏంటనేది మనకైతే పూర్తి వివరాలు తెలియదు. అయితే ఇప్పుడు పుష్ప టీం అంతా కూడా ప్రత్యేకించి కూడా పవన్ కళ్యాణ్ చీఫ్ గెస్ట్ గా ఆంధ్రప్రదేశ్ లో జరగబోయే ఏదైతే పుష్ప 2 సక్సెస్ మీట్ ఉందో దానికి చీఫ్ గెస్ట్ కింద పిలవబోతున్నట్లు ప్రత్యేకించి కూడా బన్నీ, సుకుమార్, పుష్ప ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ పర్సనల్ గా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి డేట్స్ ఎప్పుడు ఖాళీ ఉంటాయి, ఆయన అపాయింట్మెంట్ ఎప్పుడు దొరుకుద్ది అనేటట్టు ప్రత్యేకించి కూడా ఒక ప్లాన్ చేసుకుని ఒక ప్రీ షెడ్యూల్లో పవన్ కళ్యాణ్ గారిని అయితే చీఫ్ గెస్ట్ కింద పిలవబోతున్నట్లు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా అది మాత్రం జరిగిందనంటే ఇప్పుడు వరకు ఏదైతే మెగా ఫ్యాన్స్ కి అల్లు ఫ్యాన్స్ కి, లేదంటే అల్లు ఫ్యాన్స్ కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఏదైతే వార్ జరుగుతుందో ఈ వార్ అంతా కూడా ఒక్క దెబ్బకి ఫుల్ స్టాప్ పడిపోద్ది. యాక్చువల్లీ మీరు చూస్తూనే ఉన్నారు, allu arjun విషయంలో ఎటువంటి సంఘటన జరిగినా కానీ, అంటే అరెస్ట్ కానీ, అక్కడ చనిపోయింది కానీ, ఇంకోటో ఇంకోటో ఏది జరిగినా కానీ దాన్ని ఒక తప్పు నేపథ్యంలో చూపించే విధంగా చాలా మంది కూడా అసాంఘిక శక్తులు పనిచేస్తున్నాయి. అది మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. పవన్ కళ్యాణ్ అంటే గిట్టని వాళ్ళందరూ కూడా ప్రత్యేకించి allu arjun ఒకవైపు లేపడం, ఒకవైపు పవన్ కళ్యాణ్ కించపరుస్తున్నట్టు ఇలా ఎప్పటి నుంచో కూడా ఈ వివాదానికి కొంతమంది అయితే ఆద్యం పోయడం జరుగుతుంది. ఫైనల్ గా ఇప్పుడు ఏదైతే పుష్ప 2 సక్సెస్ మీటింగ్ మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అటెండ్ అయ్యారు అని అంటే మాత్రం పవన్ కళ్యాణ్ ప్రత్యేకించి కూడా అల్లు అర్జునే కానీ సుకుమారే కానీ వీళ్ళందరూ టీం అందరూ కూడా కలిసే అవకాశం ఉంది అనేటట్టు మనకైతే తెలుస్తుంది. ముందు కలవడం, ఇన్వైట్ చేయడం, తర్వాత ప్రత్యేకించి కూడా ఆ సక్సెస్ మీట్ ఈవెంట్ కి పవన్ కళ్యాణ్ రాబోతున్నట్లు కొంత సమాచారం అయితే చాలా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. అది కానీ వాస్తవం అయిందని అంటే మాత్రం ఇప్పుడు వరకు ఏవైతే ఈ గ్యాపే కానీ ఈ వైరల్ న్యూస్లే కానీ ఏవైతే కొంత బహిరంగంగా ఇష్టానుసారంగా మాట్లాడుకునే మాటలు ఏవైతే ఉన్నాయో ఫ్యాన్స్ మధ్య ఇవన్నీ కూడా తొలగిపోతాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆల్రెడీ చిరంజీవి ఎప్పుడైతే allu arjun arrest కేసులో కీలకంగా చూసుకుంటే చాలా ఇన్వాల్వ్మెంట్ చూపించారో, ఆ తర్వాత రోజు జైలు నుంచి వచ్చిన తర్వాత కీలకంగా చూసుకుంటే అంటే నిన్న కూడా చూసుకుంటే allu arjun ప్రత్యేకించి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా పిల్లలతో సహా కూడా చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి భోజనం చేసి రావడం, వాళ్ళతో జరిగిందంతా కూడా మాట్లాడడం, ఇవన్నీ కూడా జరిగినాయి. వాటికి సంబంధించిన విజువల్స్ అన్ని కూడా మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం. ఇక్కడికే ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఒక్క పవన్ కళ్యాణ్ గారితోనే కొంచెం డేట్స్ అనేవి అడ్జస్ట్మెంట్ అవ్వక ఆయనతో అపాయింట్మెంట్ అయితే కుదరట్లేదు. ఎందుకంటే ఆయన నైట్ టైము ఆయనకి ఫ్రీ టైం అన్నదంతా కూడా షూటింగ్ లో పెట్టడం జరుగుతుంది. హరిహర వీరమల్లు షూటింగ్ కానీ ఇటు ఓజీ షూటింగ్ జరుగుతుంది. అది కాకుండా రాజకీయ పరిస్థితుల్లో పెద్ద పెద్ద మీటింగ్స్ లో పాల్గొనడమే కానీ కొన్ని సందర్భాల్లో అధికారులతో మీటింగ్లు కానీ ఇలా పలు రకాలుగా రాజకీయాల్లో బిజీ ఉన్నారు. ఎలా చూసుకున్నా కానీ పవన్ కళ్యాణ్కి కనీసం కొంత ఖాళీ సమయం కూడా దొరకట్లేదు, చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో ప్రత్యేకించి కూడా పుష్ప టీం అందరూ కూడా allu arjun తో సహా ప్రతి ఒక్కరు కూడా వెళ్ళబోతున్నట్లు, చీఫ్ గెస్ట్ కింద పవన్ కళ్యాణ్ రాబోతున్నట్లు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా అది మాత్రం నిజం అయ్యింది, జరిగింది అని అంటే మాత్రం ఒక రేంజ్ లో ఉంటుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు వరకు ఏవైతే కొన్ని వైరల్ న్యూస్లు ఉన్నాయో వాటికి 99% ఒక్క దెబ్బకి ఫుల్ స్టాప్ పడ్డదని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి అది ఎప్పుడు జరుగుద్ది, రేపా ఎల్లుండా ఎల్లుండా అనేది అయితే ఇంకా పూర్తి వివరాలు లేదు. సక్సెస్ మీట్ మాత్రం చాలా గ్రాండ్ గా మాత్రం ఆంధ్రప్రదేశ్ లో జరగబోతుంది. ఆల్రెడీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఆయన ఎలాగో ఫుల్ సపోర్ట్. ఆల్రెడీ టికెట్లు రేట్లు పెంచుకోవడానికి ఏదైతే ఆ ఇష్యూ ఉందో ప్రీమియర్ షోలకు సంబంధించి వాటి మీద కూడా ఫుల్ రైట్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సక్సెస్ మీట్ అంటే ఇంకా ఫుల్ రైట్స్ ఇస్తారు, ఎలాగో సొంత మనిషే కాబట్టి. పైగా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రోగ్రామ్ కి అటెండ్ అయ్యారని అంటే ఇటు mega fans, Pawan Kalyan fans, Allu Arjun fans, Janasena కార్యకర్తలు ఒక రేంజ్ లో ఉంటుందని మనం అయితే చెప్పుకోవచ్చు. సక్సెస్ అనేది పుష్ప 2కి ఇంత దారుణమైన సెలబ్రేషన్ జరుగుతాయనే రీతిలో జరుగుతాయని నేనైతే చాలా బలంగా చెప్పగలను. మరి వార్తలో ఎంతవరకు నిజం ఉందన్న పక్కన పెడితే ఖచ్చితంగా నేనైతే జరగాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా అది జరిగి తీరుద్దు అనుకుంటున్నాను.